మీరు అధికారంలో ఉన్నప్పుడు మాకు చుక్కలు చూపించారు కాబట్టి మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు చుక్కలు చూపిస్తాం. ఇదే రాజకీయం ఆంధ్రప్రదేశ్లో నడుస్తున్న మాట అక్షరాల నిజం. కంటికి కన్ను అనే సిద్ధాంతాన్ని కూటమి సర్కార్ పొల్లు పోకుండా ఫాలో అవుతుంది. ఒక్కొక్కరిని గురిపెట్టి కొడుతుంది. మేము తప్పు చేయకపోయినా మమ్మల్ని కారాగారంలో పెట్టారు, మీరు తప్పు చేశారు కాబట్టి మేము సాక్ష్యాలతో సహా బొక్కలో తోసేస్తామంటూ దూకుడు చూపిస్తోంది సర్కార్. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి దగ్గర మొదలైన ఈ దూకుడు ఇప్పుడు జోగి రమేష్ వరకు వచ్చింది. రేపు ఇంకెవరిని అదుపులోకి తీసుకుంటారో ఆ దేవుడికే తెలియాలి. మాజీ ఎమ్మెల్యేలు ద్వారంపూడి, వల్లభనేనిలను ఎప్పుడు బొక్కలో తోస్తారో ఇంకా క్లారిటీ లేదు. ఈ సమయంలో టీడీపీ అధినేత చంద్రబాబు చేస్తున్న ఒక తప్పు టీడీపీ క్యాడర్కు మండిపోతుంది. 5 ఏళ్లు మమ్మల్ని వేధించిన వాళ్లను మీరు చూసి చూడనట్లు వదిలేసి పార్టీలోకి తీసుకుంటామంటే అసలు అంగీకరించేది లేదు అంటూ సోషల్ మీడియాలో దుమ్మెత్తిపోస్తున్నారు. కోస్తా జిల్లాకు చెందిన ఒక మాజీ మంత్రి ప్రస్తుత మంత్రి గారితో రాయబారం నడిపి నేను టీడీపీలోకి వస్తా అని సంకేతాలు ఇచ్చారు. ఆయనతో గతంలో ఉన్న స్నేహాన్ని మర్చిపోలేని చంద్రబాబు సరే రానివ్వండి అంటూ సదరు మంత్రి గారికి చెప్పారు. ఈ విషయం లోకేష్ వద్దకు వెళ్ళింది. వెంటనే మంత్రి గారికి ఫోన్ చేసి రానిచ్చే సమస్య లేదని, పెద్ద ఆయనతో నేను మాట్లాడుకుంటా అని వద్దు అని చెప్పేశారు. టీడీపీ ఏం ఆర్టీసీ బస్సు కాదు ఎక్కి దిగడానికి. వైసీపీ మిమ్మల్ని కష్టాలు పెట్టలేదా, మీరు నిలబడలేదా అంటూ మంత్రి గారిని లోకేష్ ప్రశ్నించారు. పార్టీలోకి రావడానికి వాళ్లకు సిగ్గుసరం లేకపోయినా మనకు ఉన్నాయి, నేను ఒప్పుకునేది లేదు, పెద్ద ఆయన మంచితనం మన చేతగనితనం అవుతుంది, ఆయనేం కుర్రనాయకుడు కాదు, వదిలేయండి అని ఘాటుగా చెప్పాడట లోకేష్. కార్యకర్తల అభిప్రాయానికి విలువ ఇవ్వాలని, రానియొద్దు అని చెప్పేశారట. దీంతో ఆ మాజీ మంత్రికి ప్రస్తుతం మంత్రి గారు మీరు వేరే దారి చూసుకోండి బాస్ అంటూ సమాచారం పంపించారు. ఏ దిక్కు లేకుండా ఒంటరి బ్రతుకు ఎందుకు, కేసులు పెడితే నా రాజకీయ జీవితం ఏం కావాలనుకున్నా ఆ మాజీ మంత్రి ఇప్పుడు కమలం పార్టీతో చర్చలు జరపడం మొదలుపెట్టారు. ఒక మాజీ రాజ్యసభ ఎంపీ గారికి ఫోన్ చేసి ఇలా మీ పార్టీలో చేరుతా అండి, నాకు ఏ పదవి వద్దు, మీ పార్టీలో ఒక మూలన పడుంటా అన్నట్లు సమాచారం ఇచ్చారట. ఆ మాజీ రాజ్యసభ ఎంపీ గారికి టీడీపీ అధిష్టానం బాగా క్లోజ్. ఆ నోటా ఈ నోటా పడి లోకేష్ వద్దకు విషయం వెళ్ళింది. డైరెక్ట్ గా తనతో ముందు మాట్లాడిన మంత్రి గారికి ఫోన్ చేసి కూటమిలో ఏ పార్టీలో చేరినా ఆయన్ను ఎవ్వరూ రక్షించలేరు, టీడీపీ రాజకీయ భవిష్యత్తు ఇచ్చినప్పుడు గౌరవించాలి, పార్టీ మారినా కేసులు పెట్టడం ఖాయమని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారట. దీనితో ఢిల్లీ విమానం ఎక్కాలని ఆ మాజీ మంత్రి డిసైడ్ అయ్యారు. పెద్దిరెడ్డికే దిక్కులేదు, రేపు నన్ను ఎవడు దేకుతాడు అనుకున్నాడో ఏమో గాని ఏదో ఒక పార్టీలో చేరిపోవాలని ఆయన పట్టుదలగా ప్రయత్నం చేస్తూ బీజేపీ పెద్దలను కలవాలని డిసైడ్ అయిపోయారట. బీజేపీ బలపడాలని చూస్తుంది కాబట్టి మా జిల్లాకే కాదు పక్క జిల్లాకు కూడా ఆర్థిక సహాయం చేస్తా, నన్ను చేర్చుకోండి మహాప్రభు అని ఆయన శోకాలు పెట్టడానికి సిద్ధమైపోయారు. అటు తిరిగి ఇటు తిరిగి చంద్రబాబు వద్దకు వెళ్లడంతో ఆయన కూడా ఏం మాట్లాడకుండా ఈ విషయాన్ని లోకేష్ కు వదిలేశారట. సీనియర్ నేతకే దిక్కులేదు, మా బ్రతికి ఏం కావాలి, మేము ఏ పార్టీలో చేరాలి అంటూ ఆ జిల్లాకు చెందిన నేతలు మల్లగుల్లాలు పడుతున్నారు ఇప్పుడు.